Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో మరొక ఉమ్మడి నోటిఫికేషన్ వైద్య ఆరోగ్య శాఖ ద్వారా విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ముప్పై రెండు రకాల పోస్టులు భర్తీ చేస్తున్నారు. టోటల్గా తొంభై నాలుగు పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ ఉమ్మడి నోటిఫికేషన్ ద్వారా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఆరు పోస్టులు, గవర్నమెంట్ నర్సింగ్ కాలేజీలో పద్నాలుగు పోస్టులు, అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో తొమ్మిది పోస్టులు, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి సంబంధించిన క్యాన్సర్ కేర్ సెంటర్లో అరవై ఐదు పోస్టులు భర్తీ చేస్తున్నారు. అన్నీ కూడా కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్న పోస్టులు. ఈ ఉద్యోగాలకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్ నోటిఫికేషన్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది Government of Andhra Pradesh Health Medical and Family Welfare Department నుంచి గుంటూరు డిస్టిక్లో ఉన్నటువంటి హెల్త్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న పోస్టుల భర్తీ కోసం అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్మెంట్ చేస్తున్న ఉద్యోగాలకు దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు అర్హులైన అభ్యర్థులు డిసెంబర్ ముప్పైవ తేదీలోపు ఆఫ్లైన్ విధానంలో అప్లికేషన్ని సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. కంప్లీట్ నోటిఫికేషన్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఉపయోగించి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా Guntur dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి, లేదా Guntur medical college dot E D U dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, డిసెంబర్ ముప్పై సాయంత్రం ఐదు గంటలలోపు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ కార్యాలయంలో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ పోస్టులు నాలుగు, అనస్థీసియా టెక్నీషియన్ పోస్టులు రెండు, బయోమెడికల్ టెక్నీషియన్ పోస్ట్ ఒకటి, సిటీ టెక్నీషియన్ రెండు, ఈసీజీ టెక్నీషియన్ ఒకటి, ఎలక్ట్రీషియన్ ఒకటి, ఎలక్ట్రీషియన్ మూడు, రేడియో సేఫ్టీ ఆఫీసర్ లేదా మెడికల్ ఫిజిసిస్ట్ పోస్ట్ ఒకటి, నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ ఒకటి, న్యూక్లియర్ మెడిసిన్ రెండు, రేడియోగ్రాఫర్ రెండు, రేడియోథెరపీ టెక్నీషియన్ ఆరు, ఈఎంటీ టెక్నీషియన్ సీఎం కాన్వాయ్ ఒకటి, ఆఫీస్ సబార్డినేట్ లేదా అటెండర్లు ఏడు, జనరల్ డ్యూటీ అటెండెంట్లు ముప్పై ఒకటి, స్టోర్ కీపర్ ఒక పోస్టు, మౌల్డ్ టెక్నీషియన్ సీనియర్ ఒకటి, అలాగే జూనియర్ మౌల్డ్ టెక్నీషియన్ ఒకటి, సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ ఒకటి, పర్సనల్ అసిస్టెంట్ ఒకటి, జూనియర్ అసిస్టెంట్ లేదా కంప్యూటర్ అసిస్టెంట్ పోస్టులు నాలుగు, డేటా ఎంట్రీ ఆపరేటర్ లేదా కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులు మూడు, రిసెప్షనిస్ట్ కమ్ క్లర్క్ పోస్ట్ ఒకటి, అసిస్టెంట్ లైబ్రేరియన్ ఒకటి, హౌస్ కీపర్స్ లేదా వార్డెన్ పోస్టులు రెండు, క్లాస్ రూమ్ అటెండెంట్ ఒకటి, డ్రైవర్ హెవీ వెహికల్ నాలుగు పోస్టులు, డ్రైవర్ సీఎం కాన్వాయ్ ఒక పోస్టు, ఆయా పోస్ట్ ఒకటి, ల్యాబ్ అటెండెంట్ ఒకటి, లైబ్రరీ అటెండెంట్ ఒకటి, ఓటీ అసిస్టెంట్ నాలుగు, ప్లంబర్ ఒకటి, అదేవిధంగా చూసుకుంటే టోటల్గా నైంటీ ఫోర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఎంపిక చేస్తారు. కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్ ఉన్నాయి, అవుట్సోర్సింగ్ జాబ్స్ కూడా ఈ నోటిఫికేషన్ ద్వారానే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. ప్రస్తుతానికి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి నైంటీ ఫోర్గా చూపించినప్పటికీ ఈ పోస్టుల సంఖ్య అనేది పెరిగే అవకాశం ఉంటుంది లేదా తగ్గే అవకాశం కూడా ఉంటుందని నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఒక అభ్యర్థి ఒక పోస్టుకు ఒక అప్లికేషన్ మాత్రమే సబ్మిట్ చేయగలరు. వేరు వేరు పోస్టులకు అంటే వేరు వేరు రకాల పోస్టులకు వేరువేరుగా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. అలాగే అప్లికేషన్ పెట్టిన వారికి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ గుంటూరు నందు వాళ్ళ ఒక అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది, అది తీసుకోండి. అలాగే ఈ పోస్టులకు సంబంధించి అప్లై చేయడానికి ఆల్రెడీ చెప్పాను, డిసెంబర్ ముప్పై చివరి తేదీ. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది జనవరి పద్దెనిమిది నాటికి రిలీజ్ చేస్తారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది జనవరి ఇరవై నాలుగు నాటికి రిలీజ్ చేస్తారు. సెలక్షన్ లిస్ట్ అనేది జనవరి ఇరవై తొమ్మిది నాటికి రిలీజ్ చేస్తారు. కౌన్సిలింగ్ మరియు పోస్టింగ్ అనేది ఫిబ్రవరి ఆరవ తేదీ నాటికి కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఆ తేదీ నాటికి మీకు ఉద్యోగంలో ఉండే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇందులో చూసుకుంటే చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. వీటన్నింటి క్వాలిఫికేషన్స్ అయితే నేను క్లియర్గా చెప్పట్లేదు, మీరు ఒకసారి చూసుకోండి. ఇందులో కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో కూడా అప్లై చేసుకునే పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. ఉదాహరణకు డ్రైవర్ జాబ్కు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో పాటుగా హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండి ఫైవ్ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలి. ఆఫీస్ సబార్డినేట్ జాబ్కి కూడా tenth class, general duty attendant కూడా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషనే ఉంటే సరిపోతుంది. వీటితో పాటుగా మనం చూస్తే anaesthesia technician, biomedical technician, C T technician, E C G technician, lab technician, ఇలాంటి రేడియో సేఫ్టీ ఆఫీసర్, ఇలాంటి పారామెడికల్ జాబ్స్ అన్నింటికీ కూడా రిలివెంట్ పారామెడికల్ డిప్లొమా కోర్సులు, డిగ్రీ కోర్సులు పూర్తి చేస్తే ఎలిజిబిలిటీ అయితే కలిగి ఉంటారు. అలాగే B E, BTech, I T C S background వారికి, ఎంసీఏ వారికి, కంప్యూటర్ సైన్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి, రిలివెంట్ ఎక్స్పీరియన్స్లు కలిగి ఉంటే వాళ్ళు కూడా ఈ పోస్టులకి ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇక జూనియర్ అసిస్టెంట్ జాబ్కి చూడండి, డిగ్రీ ప్లస్ పీజీడీసీ కోర్స్ పూర్తి చేసి ఉండాలి. ఎలక్ట్రీషియన్కి ఎస్ఎస్సి ప్లస్ ఐటీఐ ఎలక్ట్రికల్ ట్రేడ్లో పూర్తి చేసి ఉండాలి. అలాగే ప్లంబర్కి కూడా ఎస్ఎస్సి ప్లస్ టెన్ ఐటీఐ ఉంటే సరిపోతుంది. స్టోర్ కీపర్కి ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. జనరల్ డ్యూటీ అటెండెంట్కి కూడా ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ సరిపోతుంది. డ్రైవర్ ఉద్యోగాలకి S S C plus heavy driving licence plus five years work experience అయితే ఉండాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రిసెప్షనిస్ట్ కమ్ క్లర్కు, దీనికి కూడా డిగ్రీ ప్లస్ పీజీడీసీఏ కోర్స్ ఉండాలి. డేటా ఎంట్రీ ఆపరేటర్ కూడా డిగ్రీ ప్లస్ పీజీడీసీఏ కోర్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. పర్సనల్ అసిస్టెంట్కి కూడా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. షార్ట్ హ్యాండ్ టైప్ రైటింగ్లో హై హైయర్ గ్రేడ్ నుండి ఉత్తీర్ణత ఉండాలి. జూనియర్ అసిస్టెంట్కి కూడా degree plus P G D C A, data entry operator degree plus P G D C A, assistant librarian C L I C course పూర్తి చేసి ఉండాలి. హౌస్ కీపర్స్ ఉద్యోగాలకి ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ లేదా బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేయొచ్చు. హౌస్ కీపర్స్ లేదా వార్డెన్ జాబ్స్ అవి. ఇక అటెండర్ జాబు కూడా ఓన్లీ టెన్త్ క్లాస్ సరిపోతుంది. ఆయా పోస్టులకి క్లాస్ రూమ్ అటెండర్ పోస్టులకి తెలుగు లేదా ఇంగ్లీష్ లేదా హిందూ లేదా ఉర్దూ లాంగ్వేజెస్లో చదవడం, రాయడం వస్తే అప్లై చేయొచ్చు. ల్యాబ్ అటెండెంట్ ఉద్యోగానికి S S C plus lab attendant course post చేయాలి. లైబ్రరీ అటెండెంట్కి ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ ఉంటే ఎలిజిబిలిటీ ఉంటుంది. అన్ని రకాల రిజర్వేషన్స్ని కూడా ఈ పోస్టుల ఎంపికలో పాటిస్తారు. ఫార్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్, ఏజ్ అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారు అయితే ఈ ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులు అయితే త్రీ ఇయర్స్ వరకు, డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అయితే టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ఫీజు విషయానికి వచ్చినట్లయితే జిఎంసి గుంటూరు ప్రిన్సిపల్ పేరు మీద మీరు ఫీజు అనేది ఏదైనా జాతీయ బ్యాంకులో పే చేయాల్సి ఉంటుంది. అక్కడ ఇచ్చినటువంటి రిసిప్ట్ని మీరు అప్లికేషన్కి జతపరచాల్సి ఉంటుంది. అంటే డీడీ రూపంలో ఫీజు పే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఓసీబీసీ అభ్యర్థులు అనుకోండి మూడు వందల రూపాయలు, S C, S T, E W S, physically challenged candidates అయితే ఫీజు నుండి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. మెరిట్ బేసిస్న రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఎటువంటి రాత పరీక్ష కానీ ఇంటర్వ్యూ కానీ ఎట్టి పరిస్థితుల్లో నిర్వహించరు. ఎలిజిబిలిటీ ఉండే అభ్యర్థులు సెల్ఫ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ అనేవి అప్లికేషన్ ఫిల్ చేసి దానికి అటాచ్ చేసి అప్లికేషన్తో పాటు డీడీ కూడా అటాచ్ చేసి అవసరమైన ప్లేస్లో ఫోటో అంటించి మీరు ఈ యొక్క అప్లికేషన్కి అదే ఈ పోస్టులకి అప్లై చేసుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవి. మీరు పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి అలాగే అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఇవి కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కదా, ఏ స్థానమైనా స్థానమైనా తీసేస్తారని మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో గవర్నమెంట్ చాలా రకాల పోస్టులు అయితే రిక్రూట్మెంట్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ పోస్టులు అనేవి ప్రతి సంవత్సరం కూడా మీ యొక్క ఈ టెన్యూర్ పీరియడ్ అనేది ఎక్స్టెండ్ చేస్తూ వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ పోస్టులకి మీరు సెలెక్ట్ అయ్యి ఇంకా మంచి జాబ్స్కి ప్రిపేర్ అవ్వడానికి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉంటే మీరు ఈ పోస్టులకి అప్లై చేసుకోండి. Thank you for watching.